ఈరోజు భారతదేశ ఆర్ఎస్ఎస్ చీఫ్ అయినటువంటి శ్రీ మోహన్ భగవత్ గారు వారి సన్నిహితులతోటి కలిసి ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క ఆశీస్సుల కొరకు ఇక్కడికి రావడం జరిగింది. వారికి ఆలయ సాంప్రదాయాల ప్రకారం ప్రభుత్వ సాంప్రదాయాలతోటి ఆహ్వానం పలికి అమ్మవారి దర్శనం తర్వాత వేద పండితుల యొక్క ఆశీస్సులు అందించి వారికి సగౌరవంగా గౌరవించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు భవానీ ఇలా యొక్క దీక్ష బహుశ ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు దీక్షా విరమణ సమయం ఉంది. ఐదు లక్షలకు పైన భవానీలు ఇంద్రకీలాద్రిపైకి అమ్మవారి ఆశీస్సుల కొరకు వచ్చి దీక్ష విరమణ ఈ ఐదు రోజుల్లో జరుగుతుంది. ఇరవై రోజుల పాటు కొంతమంది, నలభై రోజుల పాటు కొంతమంది దీక్షలు జరిపి దాదాపుగా ఈ ఐదు ఆరు లక్షల మంది భవానీలు ఈ నాలుగు ఐదు రోజుల్లో ఇంద్రకీలాద్రి దగ్గర అమ్మవారి దగ్గరికి రావడం, ఆశీస్సులు పొందడం జరుగుతుంది. దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వ అనుమతులతోటి ఆలయ అధికారులు, వేద పండితులు, ఆగమశాస్త్ర పండితులు అందరూ కలిసి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. రేపటికి అన్నీ కూడా పూర్తి చేయడానికి వాళ్ళు అన్ని సన్నాహాలు కూడా చేశారు. ఇరవై ఒకటవ తారీఖు నుంచి భవానీలు వచ్చేటువంటి వాళ్ళు దీక్ష విరమణ సమయంలో అమ్మవారి పూజలతోటి వారికి ఇక్కడ అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కువగా లడ్డు ప్రసాదాల గురించి వాళ్ళు తీసుకుంటారు కాబట్టి వచ్చేటువంటి వాళ్ళు సుదూర ప్రాంతాల నుంచి, ఒక మన రాష్ట్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, కర్ణాటక ఇలాంటి రాష్ట్రాల నుంచి భవానీ మాలలు ధరించినటువంటి భక్తులు దీక్ష విరమణకి ఇక్కడికి వస్తారు. వారు వచ్చినప్పుడు అన్ని రకాలుగా సదుపాయాలని ఏర్పాటు చేయాలని చెప్పి దేవాదాయ శాఖ అధికారులు, ఈ ఆలయ అధికారులు అందరూ కలిసి నిర్ణయించడం జరిగింది. ఆ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఈరోజు అమ్మవారి ఆశీస్సులు,
కలస జ్యోతి కలస జ్యోతి ఊరేగింపు ఇవాళ కలస జ్యోతి ఊరేగింపు సాయంత్రం.
ఈరోజు కలశ జ్యోతి కార్యక్రమం ఇవాళ ఉంది. దానితో పాటు ఈ ఏర్పాట్లన్నీ కూడా పరిశీలించాం. ఈ ఏర్పాట్లన్నీ సజావుగా సాగాలని, నవరాత్రుల ఉత్సవాల్లో ఎలా అయితే భక్తులందరికీ ఆమోదయోగ్యంగా వారికి అనుకూలమైనటువంటి ది దిశలో మనం ఏర్పాట్లు చేశామో, ప్రభుత్వం నుంచి అదేవిధంగా సహకారం, అనుమతులు ఉంటాయి. భవానీల దీక్షకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చి చేయాలి అని చెప్పి అధికారులందరినీ కోరాం. వారు కూడా దానికి తగ్గట్టుగా ఈరోజు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకంగా మీకు చెప్పాల్సింది, ఒక సమగ్రమైనటువంటి యాప్ని దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఈ సమగ్రమైన యాప్ని ఇవాళ దీన్ని ఉపయోగంలోకి తెచ్చాం. గతంలో ఉన్నప్పటికీ కొన్ని కొన్ని అంశాలు ఇందులో జోడించలేకపోయాం. ఇవాళ అవి కూడా చేసి భక్తులకు కానీ అధికారులకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడెక్కడ క్యూ లైన్లు ప్రారంభమవుతాయి, ఎక్కడ మనం వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి, ఎక్కడ పార్కింగ్ ప్లేసులు ఉన్నాయి, ఎక్కడ అన్నప్రసాదాలు ఇస్తున్నారు, లడ్డూ కౌంటర్లు ఎక్కడున్నాయి, అలాగే అమ్మవారి దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ల కౌంటర్లు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటిది అన్నిటికీ సంబంధించిన సమగ్రమైనటువంటి యాప్ని ఈరోజు విడుదల చేశాం. దీనిని ప్రతి ఒక్కరు కూడా వీక్షించి అవసరమైన వాళ్ళ కార్యక్రమాలకి ఈ యాప్లో అన్ని రకాల సదుపాయాలు ఇవ్వడం జరిగింది.